జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి ముఖ్యమైన పత్రి అనేది ఏంటి అనేది విఘ్నేశ్వరుడు పూజలో మనం ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు పూజ అంతా కూడా అర్థమవుతుందండి. పత్రి అనేది అన్ని పిచ్చి పిచ్చి ఆకులన్నీ తెచ్చి వేయకుండా ఇరవై ఇరవై ఒక్కటే కాబట్టి మనకు ఈజీగా దొరుకుతాయండి. ఇప్పుడు పత్రి అంటే ఉమ్మెత్త ఆకులు కాయలు మాత్రమే పూజకు వాడాలండి. అది పువ్వులు కాయలు మాత్రమే పూజకు వాడాలి. ఉమ్మెత్త అంటే చాలా ప్రీతికరం ఆయనకి. విఘ్నేశ్వరుడికి మనకు ఈ తంగేడు కూడా బాగా ప్రీతికరం అండి. తంగేడు ఆకు, తంగేడు చెట్టును మనం తెచ్చుకొని మనము తంగేడు పువ్వులని ఉండేటట్టుగా ఒక కొమ్మని తెచ్చుకొని వేసుకోవాలి. తెల్ల జిల్లేడు ఆకులన్నా పువ్వులన్నా ప్రీతికరం ఆయనకి. విఘ్నేశ్వరుడికి పూజ అనేది ఎంత ముఖ్యమో పత్రి కూడా అంతే ముఖ్యమండి. గరికతోటి పూజ అనేది చేసుకోవాలి అంటే గరికని మనకి ఇరవై ఒకటి నమహాలు అయితే ఉంటాయండి. నమహాల్లో కొన్ని నమహాలు, ఆ నమహాల్లో ఇరవై ఒకటి పత్రితో పాటు ఆ నమహాలతోటి గరిక పూజ అని ఉంటుందండి. గరిక పూజ కలశం పూజ తర్వాత గరిక పూజ చేస్తారు. అవి మనం చదువుకుంటూ గరికను ఒక్కొక్కటి వేసుకుంటూ చెయ్యాలి. తులసి దళం చాలా ప్రీతికరమట విఘ్నేశ్వరుడికి, కానీ పూజలో వాడరట. పూజకి ఇప్పుడు విష్ణుమూర్తికి అయితే పూజలు అన్నిటికీ తులసి దళం అనేది ఒక్క దళం వేసినా కూడా ఆయనకు ఆయన ఎంతో పొంగిపోతారని చెప్తూ ఉంటారు కదా. కానీ విఘ్నేశ్వరుడికి ఆ దళము తులసి దళం అంటేనే అసలు ఇష్టం ఉండదట. కానీ పత్రిలో మాత్రం ఖచ్చితంగా తులసి అనేది ఉండేలాగా చూసుకోవాలి, మరువం అనేది ఉండేలాగా చూసుకోవాలి. ఆయనకి సువాసన కలిగినవి కొన్ని ఉంటాయండి. ఆకు పత్రిలో కూడా ఆ పత్రి కూడా వెళ్ళాలి. రేగు, మారేడు, ఉత్తరేణు ఇవన్నీ కూడా ఉండేలాగా చూసుకోవాలి. తంగేడు, మామిడి, అరిటాకు కూడా కింద పరుచుకొని మనం పూజ వేసుకునేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు అరిటాకు పరుచుకొని ఆ పైన మనం ఈ పత్రి మొత్తం వేసుకొని ఒక్కొక్కటి చదువుకుంటూ ఒక్కొక్క పత్రి మనకు కేవలం ఇరవై ఒకటే కాబట్టి అందులో ముఖ్యమైనది ఏంటి అంటే ఉసిరి, మనకి ఉమ్మెత్త, గరిక, ఇలాగ కొన్ని అన్ని కొన్ని మనం ఇరవై ఒకటి అంటే మాస్పత్రి, మరి మామూలుగా ఉసిరి, రేగి, అలా కొన్ని ప ఆకులు ఉంటాయి కదా, అవన్నీ దానిమ్మ, నిమ్మ నిమ్మ దానిమ్మ ఇలా అన్నీ కొన్ని జాజి, మల్లి, ఇలా జాజి అవసరం, జాజి ఒకటే, మల్లి అవసరం లేదు మనకి. మా గన్నేరు, ఇలా కొన్ని పత్రికలు మనం చూసుకొని వెంటనే ఆ పత్రికల వరకు సిద్ధం చేసి పెట్టుకుంటే ముందుగా మనకు తర్వాత పూజ అనేది ఈజీగా అయిపోతుంది. తెల్లారి మనకి పూజ అన్నీ ఎత్తుక్కోవటం, పత్రి తెచ్చుకోవటం ఇవన్నీ కూడా లేట్ అవుతుందండి. ముందుగా ముందు రోజే ఏమేమి కావాలి, ఏం పత్రి కావాలని చూసుకొని ఆ కవర్లో తెచ్చిపెట్టుకుంటే మనకి మారేడు, ఉసిరి, పెద్ద ఉసిరి ఉంటుంది కదా, ఉసిరి కాయలన్నా ఉసిరి చెట్టు అన్నా కూడా మహాలక్ష్మీదేవిది కాబట్టి ఉసిరి మారేడు దళాలు వేసుకోవాలండి ఆయనకి, విఘ్నేశ్వరుడికి. అవన్నీ కూడా చాలా ప్రీతికరమైనవి, చాలా ముఖ్యమైనవి కూడా అండి. జామ, అన్నీ కూడా చాలా ఉత్తరేణి అండి. ఉత్తరేణి ఖచ్చితంగా ఉండాలి. తంగేడు, ఉత్తరేణి, ఉసిరి, మామూలుగా ములగ, ములగాకు కూడా చాలా ప్రీతికరము. ములగాకు బాగా మనకి కూరలు కూడా వండుకొని తింటున్నాం కాబట్టి ములగాకు కంపల్సరీ విఘ్నేశ్వరుడికి చాలా ప్రీతికరము. ఇలాంటి కొన్ని మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. గరిక అనేది మనం పూజకే వాడుకుంటే పత్రితో పాటు కొంచెం వేసుకున్న కొంచెం గరికెగా పూజ నమహాలకు అష్టోత్తరాలకు ఒక్కొక్క గరికె వేసుకుంటూ అష్టోత్తరాలు కొన్ని చదువుకుంటూ ఉంటే చాలా మంచిదండి. గరికె పూజ విఘ్నేశ్వరుడికి చాలా ప్రీతి మన ప్రీతికరమట. అలా చేసుకుంటే తెల్ల జిల్లేడు కాయలు పువ్వులు కూడా బాగా ప్రీతికరం. ఆ పువ్వులు కూడా పూజలో వాడుకోవచ్చండి. విఘ్నేశ్వరుడి పూజ అష్టోత్తరాలకు అవి కూడా వాడుకుంటూ వేసుకుంటూ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పత్రి మాత్రం చూసి కోసుకొని జాగ్రత్తగా వాడు.